ప్రైవేట్ ఉపాధ్యాయులకు గత 10 నెలలుగా జీతాలు లేక, తినడానికి తిండి లేక వాళ్ళు ఇప్పటికే ఈ తెలంగాణ రాష్ట్రంలో 25 మంది ప్రైవేట్ ఉపాధ్యాయులు ఆత్మహత్యకు పాల్పడడం జరిగింది. ఇప్పటికైనా ఈ నిరంకుశ ప్రభుత్వానికి సిగ్గు లేదా అని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా మీరు జారీ చేసినటువంటి జీవోలను, జీవో నంబర్ 45ని ఖచ్చితంగా అమలుపరిచి ప్రైవేట్ ఉపాధ్యాయుడికి 4.5 లక్షల మంది ప్రైవేట్ ఉపాధ్యాయులకు ప్రతి నెలకు 10,000 చొప్పున ఈ 10 నెలలకు సంబంధించినటువంటి ఆర్థిక స్తోమతను ప్రతి ప్రైవేట్ ఉపాధ్యాయుడికి కల్పించాలని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఇంకొకటి, ఇప్పటికే ఈ యొక్క ప్రైవేట్ ఉపాధ్యాయుల సమస్యలను 33 జిల్లాల జిల్లా విద్యాశాఖ అధికారులకు, జిల్లా కలెక్టర్లకు, అలాగే ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ప్రైవేటు ఉపాధ్యాయుల తరపున 119 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులను కూడా కలవడం జరిగింది, మంత్రులను కలవడం జరిగింది. అయినప్పటికీ కూడా ప్రైవేట్ ఉపాధ్యాయులను మీద చీమ కుట్టనటువంటి ఈ ప్రభుత్వము వెంటనే ప్రైవేట్ ఉపాధ్యాయులను కాపాడాలని, అలాగే మేము గత కొన్ని రోజులుగా, గత నెల రోజులుగా ప్రైవేట్ ఉపాధ్యాయుల కొరకు ర్యాలీలు, దీక్షలు ఎన్నో చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం స్పందించకపోవడం చాలా విచారకరమని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఇప్పటికైనా ఈ తెలంగాణలో రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి 4.5 లక్షల మంది ప్రైవేట్ ఉపాధ్యాయులకు వెంటనే ఆదుకోవాలని, లేకపోతే త్వరలో ఈ నెల ఆఖరి రోజున తప్పకుండా వరంగల్ నుండి పెద్ద ఎత్తున ప్రగతి భవన్కి పాదయాత్రగా వస్తామని ఈ సందర్భంగా ఈ యొక్క ప్రభుత్వాన్ని మేము ప్రైవేట్ ఉపాధ్యాయుల తరపున డిమాండ్ చేస్తున్నాం. జై TAPTA! ప్రైవేట్ ఉపాధ్యాయులను ప్రభుత్వం వెంటనే.